ఆదినారాయణ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక నీతి నిలువల విలువలకు కట్టుబడి ఉండనటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలనంటే మనిషి జాతిలో అతను పుట్టడం అన్నటువంటిదే ప్రతి మనిషి కూడా బాధపడాల్సినటువంటి విషయం. ప్రతి మనిషి కూడా ఏమనుకుంటాడు, మనిషిగా పుట్టిన దానికి గర్విస్తాడు. కానీ ఆదినారాయణ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మనిషిగా పుట్టడం అన్నటువంటిది అతను మనిషి కాదు, దుర్మార్గుడు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క కుట్రలో, ఈ యొక్క కుట్ర, ఈ యొక్క హత్యలో సూత్రధారులు చంద్రబాబు నాయుడు, లోకేష్. దీన్ని అమలుపరిచింది ఆ ఆదినారాయణ రెడ్డి. ఈ యొక్క లోకేష్ స్వయానా ముఖ్యమంత్రి పాత్ర ఉంది, ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ పాత్ర ఉంది, ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి పాత్ర ఉంది. వీరందరికీ ఒకటే ధ్యేయం, వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని అంతమొందించాలి అన్నటువంటి ఒకే ఒక దుర్ దురుద్దేశంతో వీరందరూ కూడా ఈరోజు ప్రవర్తించడం జరుగుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో హత్యా ప్రయత్నం జరిగినప్పుడు ఒక గంట కూడా గడవక ముందే స్వయంగా డీజీపీ స్టేట్మెంట్ ఇస్తారు, మేము తెలుగుదేశం పార్టీ కానీ ఇది మా అసలు మా పరిధిలో లేదు అని చంద్రబాబు చెప్తారు, ఇది హత్య కాదు అని డీజీ డీజీపీ చెప్తాడు, హత్యా ప్రయత్నం కాదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్వయంగా చేయించుకున్నదని డీజీపీ చెప్తాడు. ఆంధ్రప్రదేశ్ పోలీసుని మేము నమ్మాలా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
కోడికత్తికి అది కేసు జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన ఆరోపణలు చేశారు, నన్ను హత్య చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి. ఈరోజు మీ మీ చిన్నాన్న మీ ఇంట్లో మీ మీ జన్మస్థలంలో పులివెందులో చనిపోతే దానిపైన కూడా ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా కోడికత్తి కేసు ఎన్ఐకి పోతుందా? నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి పోతుందా? ఏదో టెర్రరిస్ట్ కార్యకలాపాలు కానీ ఈ దేశ భద్రతకు విదేశాల దాడికి సంబంధించినటువంటి ఆ కేసు ఎన్ఐకి పోతుంది తప్ప విచిత్రంగా కోడికత్తి కేసు కూడా ఎన్ఐకి పోయింది. ఈరోజు సిబిఐకి మరి కేసు ఇవ్వాలని చెప్పి మరి చూస్తున్నారు. సిబిఐ కాదు, ఎన్ఐకి ఇచ్చిన అభ్యంతరం లేదు, లేకపోతే అంతర్జాతీయంగా ఇంకా ఏదైనా సంస్థలున్నా కూడా దానికి ఇచ్చినా కూడా అభ్యంతరం లేదు. మరి ఫ్యాక్షన్ రాజకీయాలు పోయిన చంద్రబాబు నాయుడు గారి యొక్క కఠిన చర్య వల్ల ఈ రాయలసీమలో కడప జిల్లాలో ఫ్యాక్షన్ తుడిచిపెట్టుకొని పోయినా కూడా ఈ ఫ్యాక్షన్ బుద్ధి మాత్రం వీళ్ళ మెదడు నుంచి తుడిచిపెట్టుకొని పోలేదు. మరి ఫ్యాక్షన్, హత్యలు, శవాలు, రాజకీయాలు, ఓట్లు, గెలుపు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి శవం, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి శవం, రేపు రాబోయే ఎన్నికలకు ఏ శవం జరుగుతుందో, ఏ హత్య జరుగుతుందో, ఎట్లా వాడుకుంటారో మరి ప్రజలు చూడాలా, సానుభూతి పొందాలా, ఎన్నికలకు అడ్డు తగిలించాలా? ఈ యొక్క మరి కుట్రంతా కూడా ప్రజలు అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డికి ఓటు రూపంలో మరి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. తండ్రి తండ్రి మరణాన్ని శవాన్ని చూపించి సానుభూతితో ఉప ఎన్నికల్లో గెలవడం జరిగింది. అదే ప్రయత్నం ఈరోజు చిన్నాన్న శవాన్ని అడ్డు పెట్టుకొని చేయడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా హత్యలు చేసేటువంటి నైజం ఎవరికి ఉందన్న దానికి మీరు మంగంపేట బెరెట్ గన్ల కోసం వెంకట సుబ్బయ్య అయినటువంటి మీకు ఆశ్రయం ఇచ్చి మీకు ఆదాయం చూపించినటువంటి వెంకట సుబ్బయ్యను హత్య చేసింది నిజం కాదా? అదేవిధంగా పరిటాల రవిని హత్య చేయించింది మీరు కాదా? మనం చూసినాం, ఈరోజు సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి అవసరం ఎవరికి ఉంది? రక్తం పరకలను, వేలి గుర్తులను తుడిచివేసేటువంటి అవసరం ఎవరి ఎవరికి ఉంటుంది? ఎవరైతే హత్య చేశారో, ఎవరైతే హత్య వెనుక కుట్రదారులు ఉన్నారో వాళ్ళకే ఆ సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి అవసరం తప్ప ఇతరులకు ఉండదనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.